ఓం శాంతి. ఈరోజు తేదీ మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఇక్కడకు మనుష్యుల నుండి దేవతలుగా అయ్యేందుకు ట్యూషన్ తీసుకోవటానికి వచ్చారు. మీరు గవ్వ నుండి వజ్రంగా తయారవుతున్నారు. ప్రశ్న: పిల్లలైన మీకు ఈ చదువులో ఏ ఖర్చు అవ్వదు ఎందుకు? జవాబు: ఎందుకంటే మీ తండ్రి మీకు టీచర్. తండ్రి పిల్లల నుండి ఫీజు ఎలా తీసుకోగలరు? తండ్రికి పిల్లలుగా అయిన తరువాత, వారి ఒడిలోకి వచ్చిన తరువాత వారసత్వానికి హక్కుదారులుగా అయ్యారు. పిల్లలైన మీరు ఏ ఖర్చు లేకుండా గవ్వ నుండి వజ్రతుల్యమైన దేవతలుగా అవుతారు. భక్తిలో తీర్థయాత్రలు చేస్తారు, దానపుణ్యాదులు చేస్తారు. కావున అందులో ఎంతో ఖర్చు అవుతుంది. ఇక్కడైతే తండ్రి పిల్లలకు రాజ్యాన్ని ఇస్తారు. మొత్తం వారసత్వం అంతటిని ఉచితంగా ఇస్తారు. పావనంగా అవ్వండి మరియు వారసత్వాన్ని తీసుకోండి. ఓం శాంతి. పిల్లలు మేము విద్యార్థులము అని భావిస్తారు. తండ్రి యొక్క విద్యార్థులైన మీరు ఏం చదువుతున్నారు? మనము మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే ట్యూషన్ను తీసుకుంటున్నాము. ఆత్మలమైన మనం పరమపిత పరమాత్మ నుండి ట్యూషన్ తీసుకుంటున్నాము. జన్మ జన్మలుగా స్వయాన్ని దేహముగా భావిస్తూ వచ్చామే కానీ ఆత్మగా భావించలేదని ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఆ లౌకిక తండ్రి ట్యూషన్ కొరకు వేరే చోటుకు పంపిస్తారు, సద్గతి కొరకు వేరే చోటుకు పంపిస్తారు. తండ్రి వృద్ధినిగా అయ్యాక అతనికి వానప్రస్థంలోకి వెళ్ళాలని మనస్సు కలుగుతుంది. కానీ వానప్రస్థం యొక్క అర్థం గురించి ఎవరికీ తెలియదు. వాని నుండి అతీతంగా మనం ఎలా వెళ్ళగలము? అది బుద్ధిలో కూర్చోదు. ఇప్పుడైతే మనం పతితంగా ఉన్నాము. ఎక్కడ నుండైతే ఆత్మలమైన మనము వచ్చామో అక్కడ మీరు పావనంగా ఉండేవారు. ఇక్కడకు వచ్చి పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ పతితముగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా ఎవరు తయారు చేయాలి? ఓ పతిత పావన అని పిలుస్తారు కూడా.
గురువునైతే ఎవరూ పతిత పావన అని అనలేరు. గురువును చేసుకుంటారు. అయినా కానీ ఒక్కరిపై పూర్తి నిశ్చయం కూర్చోదు. అందుకే మమ్మల్ని మా ఇంటికి లేక వానప్రస్థంలోకి చేర్చే గురువు లభించాలి అని ఇంకా వెతుకుతూ ఉంటారు. దాని కొరకు ఎన్నో యుక్తులను రచిస్తారు. ఫలానా వారికి ఎంతో మహిమ ఉంది అని ఎక్కడ వింటే అక్కడకు వెళ్ళిపోతారు. ఈ వృక్షానికి చెందిన అంటూ ఎవరైతే ఉంటారో వారికి మీ జ్ఞానం యొక్క బాణం తగులుతుంది. ఇది స్వచ్ఛమైన స్పష్టమైన విషయము అని వారు భావిస్తారు. తప్పకుండా మీరు వానప్రస్థ అవస్థలోకి వెళ్తారు కదా. ఇదేమంత పెద్ద విషయం కాదు. టీచరుకు స్కూల్లో చదివించడం అనేది పెద్ద విషయమేమీ కాదు. భక్తులకు ఏమి కావాలి ఇది కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ డ్రామా చక్రాన్ని బాగా తెలుసుకున్నారు. తప్పకుండా ఇంతకు ముందు తండ్రి వారసత్వాన్ని ఇచ్చారు. దానిని మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నారు. కావున మళ్ళీ అదే అవస్థలోకి వస్తారు. ఇది పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. మొట్టమొదటి ముఖ్యమైన విషయం ఏమిటంటే పావనంగా అయ్యేందుకు తండ్రిని స్మృతి చెయ్యాలి. లౌకిక తండ్రి అయితే అందరికీ గుర్తుంటారు. పారలౌకిక తండ్రి గురించి తెలియనే తెలియదు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయటం అనేది అతి సహజము కూడా, అలాగే అతి కష్టము కూడా అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఆత్మ ఎంతో చిన్నని సితార, తండ్రి కూడా సితారయే. వారు సంపూర్ణ పవిత్ర ఆత్మ మరియు ఇతను సంపూర్ణ అపవిత్ర ఆత్మ. సంపూర్ణ పవిత్రమైన వారి సాంగత్యం తీరానికి చేరుస్తుంది. అటువంటి సాంగత్యం ఒక్కరిదే లభించగలదు. సాంగత్యము తప్పకుండా కావాలి. మళ్ళీ పంచవికారాల రూపీ రావణుడి చెడు సాంగత్యం కూడా లభిస్తుంది. దానిని రావణ సాంప్రదాయము అనే అంటారు. మీరు ఇప్పుడు రామ సాంప్రదాయం వారిగా అవుతున్నారు. మీరు రామ సాంప్రదాయం వారిగా అయిపోయాక ఇక ఈ రావణ సాంప్రదాయము ఉండదు. బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది. రామ అని భగవంతుణ్ణి అంటారు. భగవంతుడే వచ్చి రామరాజ్యాన్ని స్థాపన చేస్తారు, అనగా సూర్యవంశీ రాజ్యాన్ని స్థాపన చేస్తారు. రామరాజ్యం అని కూడా అనరు, కానీ అర్థం చేయించటానికి రామరాజ్యం మరియు రావణ రాజ్యం అన్నది సహజంగా ఉంటుంది.
వాస్తవానికి అది సూర్యవంశీ రాజ్యము. వజ్రతుల్యమైన జీవితము ఎలా తయారవుతుంది అని మీది ఒక చిన్న పుస్తకము ఉంది. ఇప్పుడు వజ్రతుల్యమైన జీవితం అని దేనిని అంటారు అన్నది మీకు తప్ప మనుష్యులకేమీ తెలుసు? వజ్రతుల్యమైన దేవతా జీవితం ఎలా తయారవుతుంది అని వ్రాయాలి. దేవత అన్న పదాన్ని అందులో కలపాలి. మనం వజ్రతుల్యమైన జీవితాన్ని ఇక్కడ తయారు చేసుకుంటున్నామని మీరు అనుభవం చేస్తారు. దానిని తండ్రి తప్ప ఇంకెవ్వరూ తయారు చేయలేరు. పుస్తకం బాగుంది, అందులో కేవలం ఈ పదాన్ని కలపండి. మీరు అసురీ గవ్వతుల్యమైన జన్మ నుండి దైవీ వజ్రతుల్యమైన జన్మను ఒక్క క్షణంలో చిల్లి గవ్వ ఖర్చు లేకుండా ప్రాప్తించుకోగలరు. కొడుకు తండ్రి వద్ద జన్మ తీసుకుంటాడు మరియు వారసత్వానికి హక్కుదారునిగా అవుతాడు. అందుకోసం కొడుకుకు ఏమైనా ఖర్చు అవుతుందా? ఒడిలోకి రాగానే వారసత్వానికి హక్కుదారునిగా అయిపోతాడు. ఖర్చు తండ్రి చేస్తారే కాని కొడుకు చేయడు. ఇప్పుడు మీరు ఏం ఖర్చు చేశారు? తండ్రికి పిల్లలుగా అవ్వటంలో ఏమైనా ఖర్చు ఉందా? లేదు. ఏ విధంగా లౌకిక తండ్రికి చెందినవారిగా అవ్వటానికి ఏ ఖర్చు అవ్వదో, అలాగే పారలౌకిక తండ్రికి చెందినవారిగా అవ్వటానికి కూడా ఏ ఖర్చు అవ్వదు. ఇది తండ్రి కూర్చొని చదివిస్తారు. చదివించి మిమ్మల్ని దేవతలుగా తయారు చేస్తారు. మీరేమీ చిన్నపిల్లలు కారు, మీరు పెద్దవారు. తండ్రికి చెందినవారిగా అవ్వటంతో తండ్రి సలహాను ఇస్తారు. మీరు మీ రాజధానిని స్థాపన చేసుకోవాలి. ఇందులో పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. ఇందులో ఖర్చు అనేది అసలేమీ అవ్వదు. గంగ వద్దకు వెళ్తారు, తీర్థాల వద్దకు స్నానాలు చేయటానికి వెళ్తారు. అందుకోసం ఖర్చు అయితే చేస్తారు కదా. మీకు బాబాపై నిశ్చయం ఏర్పడింది. అందులో ఏమైనా ఖర్చు అయ్యిందా? మీ వద్ద సెంటర్లకు వస్తారు. మీరు వారికి ఇలా చెప్తారు, ఇప్పుడు అనంతమైన తండ్రి యొక్క వారసత్వాన్ని తీసుకోండి, తండ్రిని స్మృతి చెయ్యండి. వారు తండ్రి కదా. తండ్రి స్వయంగా అంటారు, నా వారసత్వము మీకు కావాలంటే పతితం నుండి పావనంగా అవ్వండి. అప్పుడు పావన విశ్వానికి యజమానులుగా అవ్వగలుగుతారు.
తండ్రి వైకుంఠాన్ని స్థాపన చేస్తారని కూడా మీకు తెలుసు. వివేకవంతులైన పిల్లలు బాగా అర్థం చేసుకుంటారు. ఆ చదువులో ఎంత ఖర్చు అవుతుంది, ఈ చదువులో ఎటువంటి ఖర్చు లేదు. నేను అవినాశి, ఈ శరీరం వినాశనం అయిపోతుంది అని ఆత్మ అంటోంది. పిల్లలు మొదలైన వారందరూ వినాశనం అయిపోతారు. అచ్చా, మరి ఇంత ధనమునేదైతే జమ చేసుకున్నారో దానిని ఏం చేస్తారు? ఆలోచన అయితే కలుగుతుంది కదా. కొందరు షావుకారులు కూడా ఉంటారు. ఒకవేళ వారికి ఎవరూ లేకపోతే, అటువంటి వారికి జ్ఞానం లభిస్తే ఇక ఇటువంటి పరిస్థితిలో ఈ ధనాన్ని ఏం చేసుకుంటామో అని భావిస్తారు. చదువు అనేది సంపాదనకు ఆధారము. బాబా చెప్పారు, అబ్రహం లింకన్ ఉండేవారు. అతను ఎంతో పేదవారు. రాత్రివేళ మేల్కొని చదువుకునేవారు. అలా చదువుకొని చదువుకొని ఎంత చురుకైన వారిగా అయ్యారంటే ఇక ప్రెసిడెంట్గా అయిపోయారు. అందుకోసం ఏమైనా ఖర్చు అవుతోందా? ఏమీ లేదు. ఎంతోమంది పేదవారిగా ఉంటారు. వారి చదువుల కోసం గవర్నమెంట్ వారి నుండి డబ్బేమీ తీసుకోదు. ఈ విధంగా ఎంతోమంది చదువుకుంటారు. అలాగే అతను కూడా ఏ ఫీజు లేకుండా ప్రెసిడెంట్ అయ్యారు. ఎంత పెద్ద పదవిని పొందారు. అలాగే ఈ గవర్నమెంట్ కూడా ఏ ఖర్చు తీసుకోదు. ప్రపంచంలో అందరూ పేదవారేనని ఈ గవర్నమెంట్ భావిస్తుంది. ఎంతటి షావుకారులైనా, లక్షాధికారులైనా, కోటీశ్వరులైనా వారిని కూడా పేదవారు అని అంటారు. నేను వారిని షావుకారులుగా తయారు చేస్తాను. ఎంత ధనము ఉన్నా కానీ అదంతా ఇంకా కొన్ని రోజుల వరకు మాత్రమేనని మీకు తెలుసు. అదంతా మట్టిలో కలిసిపోతుంది. కావున పేదవారన్నట్లే కదా. మొత్తం ఆధారమంతా చదువు పైనే ఉంది. తండ్రి చదువు చెప్పేందుకు పిల్లల నుండి ఏం తీసుకుంటారు? తండ్రి అయితే విశ్వానికి యజమాని. మేము భవిష్యత్తులో ఈ విధముగా అవుతాము అని పిల్లలకు తెలుసు. దీనిని స్థాపించేందుకు నేను వచ్చాను. బ్యాడ్జీలో కూడా ఈ వివరణ ఉంది. కొత్త కొత్త ఆవిష్కరణలు వెలువడుతూ ఉంటాయి. శివబాబా అంటారు, నా ఆత్మ ఏదైతే ఉందో అందులో మొత్తం పాత్ర అంతా నిశ్చితమై ఉంది. ఎవరైతే వికారులుగా పతితులుగా అయ్యారో వారిని తండ్రి వచ్చి పావనముగా తయారు చేస్తారు.
ఐదు వేల సంవత్సరాల క్రితం తండ్రి నుండి విశ్వరాజ్యాధికారాన్ని తీసుకున్నామని మీకు తెలుసు. ముఖ్యమైన విషయము నన్నొక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్తారు. సన్ముఖంగా చెప్తారు. రథము లభించింది కావున తండ్రి కూడా వచ్చేశారు. రథమైతే తప్పకుండా ఒకటే నిశ్చితమవుతుంది కదా. ఇది తయారై తయారు చేయబడిన డ్రామా. ఇందులో మార్పు ఏమీ జరగదు. ఈ వజ్రాల వ్యాపారి ప్రజాపిత బ్రహ్మగా ఎలా అవుతారు అని అంటారు. ఇతను వజ్రాల వ్యాపారి కదా అని భావిస్తారు. రత్నాలలో కూడా ఒకటి ఇమిటేషన్ ఉంటుంది, ఒకటి రియల్ ఉంటుంది. అలాగే ఇందులో కూడా నిజమైన రత్నాలను తండ్రి ఇస్తారు. కావున అవి ఇక దేనికి పనికి వస్తాయి? ఇవి జ్ఞానరత్నాలు. వీటి ముందు ఆ రత్నాలకు ఏ విలువ లేదు. ఎప్పుడైతే ఈ రత్నాలు లభించాయో అప్పుడిక ఆ రత్నాల వ్యాపారం ఎందుకూ పనికిరాదు. ఈ అవినాశి జ్ఞానరత్నాలు ఒక్కొక్కటి లక్షల రూపాయల విలువైనవి అని భావించారు. మీకు ఎన్ని రత్నాలు లభిస్తూ ఉంటాయి? ఈ జ్ఞానరత్నాలే సత్యమైనవిగా అవుతాయి. తండ్రి జోలెను నింపేందుకు ఈ రత్నాలను ఇస్తారు అని మీకు తెలుసు. ఇవి ఉచితంగా లభిస్తాయి. ఇందులో ఖర్చేమీ లేదు. అక్కడైతే గోడలు, ఇంటి కప్పుల పైన కూడా వజ్ర వైడూర్యాలు పొదగబడి ఉంటాయి. వాటికి అక్కడ ఏం విలువ ఉంటుంది? విలువ అనేది తరువాత ఉంటుంది. అక్కడైతే వజ్ర వైడూర్యాలు కూడా మీకు అసలు ఏమీ కాదు. ఈ నిశ్చయం పిల్లలకు ఉండాలి. వీరు రూప్ కూడా మరియు బసంత్ కూడా అని తండ్రి అర్థం చేయించారు. బాబాది చాలా చిన్న రూపం. వారిని జ్ఞానసాగరుడు అని అంటారు. వారిని జ్ఞానసాగరుడు అంటారు. ఇవి జ్ఞానరత్నాలు. వీటి ద్వారా మీరు ఎంతో ధనవంతులుగా అవుతారు. అంతేకాని అమృతము లేక నీరు మొదలైన వాటి వర్షము ఏమీ కాదు. చదువులో నీటి విషయమే ఉండదు. పావనంగా అవ్వటంలో ఖర్చు యొక్క విషయం ఏదీ లేదు. మీకు ఇప్పుడు వివేకం లభించింది. పతిత పావనుడైతే ఒక్క తండ్రేనని మీరు భావిస్తారు.
మీరు మీ యోగ బలము ద్వారా పావనంగా అవుతున్నారు. పావనంగా అయి పావన ప్రపంచంలోకి వెళ్ళిపోతారని మీకు తెలుసు. మరి ఇప్పుడు రైట్ ఇదా లేక అదా? ఈ విషయాలన్నింటిలో బుద్ధి నడవాలి. డ్రామాలో ఈ భక్తి యొక్క పాత్ర కూడా జరగవలసిందే. తండ్రి అంటారు, ఇప్పుడు మీరు పావనంగా అయి పావన ప్రపంచంలోకి వెళ్ళాలి. ఎవరైతే పావనంగా అవుతారో వారు వెళ్తారు. ఎవరైతే ఇక్కడికి చెందిన అంటూ అయి ఉంటారో వారు వెలువడతారు. మిగిలిన వారు ఏమైనా అర్థం చేసుకుంటారా? వారైతే ఊబిలో చిక్కుకునే ఉంటారు. వారు ఎప్పుడైతే వింటారో అప్పుడు చివరిలో, ఓహో ప్రభు నీ లీల, మీరు పాత ప్రపంచాన్ని కొత్తదిగా ఎలా తయారు చేస్తారు అని అంటారు. మీ ఈ జ్ఞానం వార్తాపత్రికల్లో ఎంతగానో ముద్రింపబడుతుంది. విశేషంగా ఈ చిత్రాలను వార్తాపత్రికల్లో రంగులతో వెయ్యండి మరియు ఇలా వ్రాయండి. శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా చదివించి స్వర్గాధిపతులుగా ఈ లక్ష్మీ నారాయణులుగా తయారు చేస్తారు అని. ఎలా తయారు చేస్తారు? స్మృతి యాత్ర ద్వారా. స్మృతి చేస్తూ చేస్తూ మీ తుప్పు వదిలిపోతుంది. నన్నొక్కరినే స్మృతి చెయ్యండి, స్వయాన్ని ఆత్మగా భావించండి అని తండ్రి చెప్తున్నారు అని మీరు నిలబడి నిలబడే అందరికీ ఈ దారిని తెలియచేయవచ్చు. ఘడియ ఘడియ ఈ స్మృతిని కలిగించి అప్పుడు చూడండి, వారు ముఖము ఏమైనా మారుతుందా? నయనాలు నీటితో తడుస్తున్నాయా? అప్పుడు ఎంతో కొంత బుద్ధిలో కూర్చుంది అని భావించండి. మొట్టమొదట ఈ విషయాన్నే అర్థం చేయించాలి. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని తండ్రి చెప్పారు. శివబాబా వచ్చారు కావుననే శివజయంతిని జరుపుకుంటారు కదా. భారత్ను స్వర్గంగా తయారు చేయటానికి ఇదే అర్థం చేయించారు. నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయిపోతారు. చిన్న చిన్న పిల్లలు కూడా ఈ విధంగా కూర్చొని అర్థం చేయించాలి. అనంతమైన తండ్రి అయిన శివబాబా ఈ విధంగా అర్థం చేయిస్తారు అని చెప్పాలి. బాబా అన్న పదము ఎంతో మధురమైనది. బాబా మరియు వారసత్వం ఇంతటి నిశ్చయంలో పిల్లలు ఉండాలి. ఇది మనుష్యుల నుండి దేవతలుగా తయారయ్యేందుకు ఉన్న విద్యాలయము. దేవతలు పావనంగానే ఉంటారు.
ఇప్పుడు తండ్రి అంటున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి. మన్మనాభవ. ఈ పదాన్ని మీరు విన్నారు. ఒకవేళ విని ఉండకపోతే తండ్రి వినిపిస్తారు. తండ్రి అంటారు, నేను పతిత పావనుడను, నన్ను స్మృతి చేసినట్లయితేనే మీ తుప్పు వదిలిపోతుంది మరియు సతో ప్రధానంగా అయిపోతారు. శ్రమ అంతా ఇందులోనే ఉంది. జ్ఞానం గురించి అయితే అందరూ చాలా బాగుంది, ఇది ఫస్ట్ క్లాస్ అయిన జ్ఞానము అని అంటారు. కానీ ప్రాచీన యోగం గురించి ఎవరికీ తెలియనే తెలియదు. పావనంగా అయ్యే విషయాన్ని మీరు వినిపించినా కూడా అర్థం చేసుకోరు. తండ్రి అంటారు, మీరందరూ పతితంగా తమో ప్రధానంగా అయిపోయారు. ఇప్పుడిక స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి. నిజానికి ఆత్మలైన మీరు నాతో పాటు ఉండేవారు కదా. మీరు నన్ను ఓ గాడ్ ఫాదర్ రండి అని పిలుస్తారు కూడా. ఇప్పుడు నేను వచ్చాను, మీరు నా మతముపై నడవండి. ఇది పతితం నుండి పావనంగా అయ్యేందుకు మతము. నేను సర్వశక్తివంతుడను, సదా పావనుడను. ఇప్పుడు మీరు నన్ను స్మృతి చెయ్యండి. దీనినే ప్రాచీన రాజయోగము అని అంటారు. మీరు వ్యాపార వ్యవహారాలలో కూడా ఉండండి. పిల్లలు మొదలైన వారిని కూడా సంభాళించండి. కానీ కేవలం బుద్ధియోగాన్ని ఇతరులందరి నుండి తొలగించి నాతో జోడించండి. ఇదే అన్నింటికన్నా ముఖ్యమైన విషయము. ఇది అర్థం చేసుకోకపోతే ఏమీ అర్థం చేసుకోనట్లే. జ్ఞానము గురించి అయితే మీరు చాలా మంచి జ్ఞానాన్ని ఇస్తున్నారు. పవిత్రంగా ఉండటం చాలా బాగుంది, కానీ మేము పవిత్రంగా ఎలా అవ్వాలి అని అంటారు. ఈ విషయాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోరు. దేవతలు సదా పవిత్రంగానే ఉండేవారు కదా, వారు అలా ఎలా తయారయ్యారు? ఈ విషయాన్ని మొట్టమొదట అర్థం చేయించాలి. తండ్రి అంటారు, మీరు నన్ను స్మృతి చేయండి. స్మృతి ద్వారానే పాపాలు అంతమవుతాయి మరియు మీరు దేవతలుగా అయిపోతారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలతే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య స్థానం ఒకటి, స్వయాన్ని నిరుపేదల నుండి షావుకారులుగా చేసుకునేందుకు తండ్రి నుండి అవినాశి జ్ఞానరత్నాలను తీసుకోవాలి. ఈ ఒక్కొక్క రత్నము లక్షల రూపాయల విలువైనది. వీటి విలువను తెలుసుకొని ఈ చదువును చదవాలి. ఈ చదువే సంపాదనకు ఆధారము. దీని ద్వారానే ఉన్నతమైన పదవిని పొందాలి. రెండు, రామ సాంప్రదాయంలోకి వచ్చేందుకు సంపూర్ణ పవిత్రంగా ఉన్న ఆ ఒక్క తండ్రి ఎవరైతే ఉన్నారో వారి సాంగత్యమునే చెయ్యాలి. చెడు సాంగత్యం నుండి సదా దూరంగా ఉండాలి. అందరి నుండి బుద్ధియోగాన్ని తొలగించి ఒక్క తండ్రితోనే జోడించాలి. బాబా ఈరోజు వరదానంనిస్తున్నారు. శక్తిశాలి స్మృతి ద్వారా క్షణములో పదమాల సంపాదనను జమ చేసుకునే పదమా పదం భాగ్యశాలి భవ. వివరణ: మీ స్మృతి ఎంత శక్తిశాలిగా ఉండాలి అంటే ఒక్క క్షణకాలపు స్మృతి ద్వారా పదమాల సంపాదన జమ అవ్వాలి. ఎవరి యొక్క ప్రతి అడుగులో పదమాలు ఉంటాయో వారికి ఎన్ని పదమాలు జమ అయిపోతాయి. అందుకే పదమా పదం భాగ్యశాలి అని అంటారు. ఎవరికైనా మంచి సంపాదన జరిగితే వారి ముఖములోని ప్రకాశమే వేరుగా ఉంటుంది. కావున మీ ముఖము ద్వారా కూడా పదమాల సంపాదన యొక్క నశ కనిపించాలి. ఎటువంటి ఆత్మిక నశ, ఆత్మిక సంతోషము ఉండాలంటే ఇతరులు వీరు అతీతమైన వారు అని అనుభవం చేయాలి. స్లోగన్: డ్రామాలో అంతా మంచిగానే అయ్యేది ఉంది. ఈ స్మృతి ద్వారా నిశ్చింత చక్రవర్తులుగా అవ్వండి. ఓం శాంతి.